ఇది నేను హిమాంకు ఇష్టం బెల్లంతో.
హలో హాయ్, నేను మీ తిరుమల అండి. ఇవాళ ఒక్క డ్రాప్ ఆయిల్ లేకుండా, తిరగమూత వేసుకునే పని లేకుండా ఒక ఎమ్మి ఎమ్మి అయిన రోటి పచ్చడితో మేము ముందుకు వచ్చానని. తిన్నారంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ అంతే. ఒకసారి ట్రై చేయండి. దీన్ని జోమ్ పచ్చడి అంటారు, బెండకాయ పచ్చడి అంటారు. మిక్స్డ్ వెజిటబుల్స్ అన్నీ వేసి చేస్తామండి. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. అంటే ఆ బెండకాయ వేయడం వల్ల ఆ జిగురు వస్తుంది కదా, దానికని జోమ్ పచ్చడి అంటారు దీన్ని. బందన పచ్చడి అని కూడా అంటారు. దీనికి రెండు పేర్లు ఉన్నాయి. దీనికి కావాల్సినవి ఒక 100 గ్రాముల పచ్చిమిర్చి, ఒక 3 వంకాయలు, ఒక బీరకాయ,
ఆపు ఇప్పుడు ఆన్ చేశారు.
కొంచెం చింతపండు వేస్తున్నాను.
దోరగా పండిన 2 టమోటాలు, చిన్న ఉసిరికాయ అంత చింతపండు కలిపి ఒక మందపాటి గిన్నెలో పెట్టేయచ్చు.
ఉసిరికాయ అంత చింతపండు చాలు. ఎట్టేస్తే అలా మెత్తబడిపోతుంది.
నేనైతే మట్టి పాత్రలో పెట్టాను.
ఈ మూకుడు మీద ఈ మూకుడు పెడితే కానీ టేస్ట్ రాదా ఇది పచ్చడికి.
పెట్టి సగం గ్లాస్ వాటర్ పోసేస్తే బాగా మగ్గిపోతుంది.
పచ్చడి భలే ఇష్టం. మా అమ్మని అడిగాడు, మా అమ్మని అడిగి మరీ చేయించుకొని తింటాడు.
అడుగు అంటినట్టుగా రావాలండి. ఆ స్మోకీ ఫ్లేవర్ వస్తే ఆ పచ్చడికి అంత టేస్ట్ యాడ్ అవుతుంది, ఫ్లేవర్ యాడ్ అవుతుంది.
అవును.
అయితే ఇది మిక్సీలో వేయకూడదండి, దీన్ని రోట్లో దంచితేనే బాగుంటుంది.
మధు వచ్చే ఏంట్రా మధు ఏంటి అని పిలుస్తాడు మోహిని.
నేనైతే ఎప్పుడు రోట్లోనే దంచుతాను ఈ పచ్చడి. కొంచెం ఉప్పు వేసుకొని దంచేసి, దంచేటప్పుడు దీనికి కొంచెం వెల్లుల్లి, 2 ఉల్లిపాయలు కలిపేసి దంచుకొని అయిపోయిన తర్వాత దీని సైడు ఒక ఆమ్లెటో అప్పడాలో
ఆ, కింద పెట్టండి చేతులు. వద్దంట వద్దంట.
పెట్టలే.
వడియాలో ఏదో పెట్టుకుంటే దీంతో లంచ్ పూర్తి చేయొచ్చు.
బాగుంది బాగుంది బాగుంది. ప్లేట్లో అన్నమై
లైట్ కొంచెం పెరుగన్నం తినేసామంటే లంచ్ పూర్తి అయిపోతుంది.
తీసి చేతుల్లో పెట్టు.
ఎందుకంటే ఆల్ వెజిటబుల్స్ కలిసిపోయాయి కదా.
అమ్మ ఇట్లా అనేది షార్ట్ తీసా
అది మన ప్రమేయం లేకుండా నోట్లో ముద్ద పెట్టుకుంటే జర్రని జారిపోతుందండి, అంత ఎమ్మీగా ఉంటుంది.
కొంచెం
పర్లేదులే కానీ అది
ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మేము చూడండి ఎలా ఎంజాయ్ చేసామో. ఇంకా దీని టేస్ట్ అసలు చెప్పడానికే ఇది కాదనమాట, అంత నెక్స్ట్ లెవెల్.
సూపర్ ఉంది.
ఒకసారి ట్రై చేసి మీరు కూడా ఎంజాయ్ చేయండి.
అన్నం బాగుంటుంది.
దీన్ని ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ఒకసారి
నువ్వు కూడా పట్టుకో.
నోట్లో నీళ్లు వస్తున్నాయి నిజంగా చాలా బాగుంది అసలు.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇద్దరిని తీస్తా.
Thank you.
కానీ నువ్వు డ్రెస్ బాగా వేసుకో వెనక్కి.
చూడండి మేమందరం ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తూ తిన్నామో. వేడివేడి అన్నంలోకి, రాగి సంగడిలోకి అసలు మామూలుగా ఉండదు.
పెడుతున్నా.
రాత్రి ఒక వీడియో చూసా, ఇలా కూర కాకుండా ఇలా రోటి పచ్చళ్ళు చేసుకొని తినమని చెప్పారు చాలా అన్నీ పోసేసి.
నెక్స్ట్ లెవెల్ అంతే. ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అంటారు చూడండి, అలా ఉంటుంది ఇది. సార్ ట్రై చేయండి.
ఆ పిల్ల పెట్టు.
Thank you.
చూడు చూడు, ఇంకో ముద్ద పెట్టాకు.
Subscribe my channel.
ఎందుకు ఇంకెందుకు? చాలు.